శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు నూట నాలుగవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. వామనుడు త్రివిక్రముడై రెండు పాదములతో భూమ్యాకాశాలను, భూమికి క్రింద ఉన్న లోకాలను, భూమి పైనున్న లోకాలను ఆక్రమించాడు త్రివిక్రముడై. ఆ తరువాత ఆ ఆక్రమణ, త్రివిక్రమావతారం, ఆ విశ్వరూపం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి సత్వరజస్తమో రూపకమైన విశ్వరూపాన్ని ధరించి విజృంభించాడు. భూమి, ఆకాశము, స్వర్గము, దిక్కులు, దిక్కుల మధ్య భాగములు, సముద్రములు, చరాచర భూతరాశులన్నీ కూడా తానే అయిపోయి ఏకాకృతిని ధరించాడు. క్రమంగా భూలోకాన్ని ఆక్రమించాడు. భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనోలోకము, తపోలోకము దాటి సత్యలోకాన్ని కూడా అతిక్రమించి ఆక్రమించి దాన్ని కూడా దాటిపోయాడు. అన్ని తావులలో మాలుము మూల మూలల్లో సందు సందుల్లో నిండిపోయాడు. మహోన్నతమైన ఆకారంతో పాదాల అడుగు భాగాన రసాతలాన్ని, పాదాలతో భూమిని, పిక్కలతో పర్వతాలను, మోకాళ్లతో పక్షుల సమూహాన్ని, తొడలతో దేవతలను, వస్త్రంలో సంధ్యాకాలాన్ని, పిరుదులలో రాక్షసులను, నాభిలో ఆకాశాన్ని, కడుపులో సప్తసముద్రాలను, వక్షంలో నక్షత్ర సమూహాన్ని, హృదయంలో ధర్మాన్ని, వక్షోజస్థానంలో ఋతాన్ని, సత్యాన్ని, మనస్సులో చంద్రుడిని, ఎదలో లక్ష్మీదేవిని, కంఠంలో వేదాలను, భుజాలలో ఇంద్రాదులైన దేవతలను, చెవులలో దిక్కులను, తలలో స్వర్గలోకాన్ని, తల వెంట్రుకల్లో మేఘాలను, ముక్కుపుటాల్లో వాయువుని, కన్నులలో సూర్యుణ్ణి, ముఖంలో అగ్నిని, వాక్కునందు సర్వ ఛందస్సులను, నాలుకలో వరుణుని, కనుబొమ్మలలో కార్యకార్యాలను, రెప్పలలో వ్రేయింబవళ్ళు, ఫాలభాగంలో కోపాన్ని, క్రింది పెదవులో లోభాన్ని, స్పర్శలో కామాన్ని, రేతస్సులో జలాన్ని, వీపులో అధర్మాన్ని, అడుగడుగులో యజ్ఞాన్ని, యజ్ఞాలను, నీడలో మరణాన్ని, నవ్వులో సకల మాయలను, దేహరోమాలలో ఓషధులను, నాడీ ప్రదేశాల్లో నదులను, గోళ్లలో రాళ్లల్లో బుద్ధిలో బ్రహ్మను, గోళ్లలో రాళ్లను బుద్ధిలో బ్రహ్మను, ప్రాణాలలో దేవర్షిగణాలను, శరీరంలో చరాచర సకల ప్రాణులను ఇమిడించుకున్నాడు. ఆయన మేఘం వలె మ్రోగే పాంచజన్యమనే శంఖంతో, శార్ంగమనే ధనస్సుతో, సుదర్శనమనే చక్రంతో, కౌమోదికి అనే గదతో, ఖడ్గంతో, అక్షయమాలయైన అక్షయాలైన అంప పొదులను ప్రకాశిస్తున్నాడు. మకర కుండలాలతో, కిరీటంతో, కౌస్తుభమణితో, రత్నమయమైన మొలనూలితో, పీతాంబరంతో, వక్షాన వైజయంతి మాలికతో దివ్యకాంతులు విలా విరాజిల్లుతున్నాడు. సునంద నంద జయ విజయాది పరిచారిక సమూహం చుట్టూ చేరి ఉంది. సాటిలేని తేజస్సుతో మెరుస్తున్న విష్ణువును బ్రహ్మాండమే శరీరానికి ఒక మేలి ముసుగులా కప్పుతున్నది. విశ్వరూపాన్ని పొందిన త్రివిక్రముడు ఒక్కడుగులో భూలోకాన్ని, ఇంకో అడుగులో స్వర్గలోకాన్ని, మరో అడుగుతో పైలోకాలను ఆక్రమించాడు. క్రమంగా అన్నిటినీ దాటిపోయాడు. ఇక ఈ రూపం పట్టకపోవడం వల్ల బ్రహ్మాండం బద్దలు కాస కాసాగింది. ఎవ్వరూ కనిపించకుండా పోయారు. ఆ విశ్వరూపుడు మాటలకు చూపులకు అందరాని వాడయ్యాడు. ఓ రాజా, అంటే ఓ పరీక్షిన్ మహారాజా, విష్ణుమూర్తి పాదాలు రెండు రెండు పద్మాల వలె ఉన్నాయి. ఒక పాదం కింద ఉన్న భూమండలం పద్మానికి అంటుకున్న చిన్ని బురద ముద్దలా కనప కనపడుతోంది. ఇంకొక పాదం మీద ఉన్న ఆకాశం పద్మం మీద ఉన్న తుమ్మిదలాతో శోభిస్తోంది అని భాగవతం వర్ణిస్తోంది. లోకాలన్నీ దాటిపోయిన త్రివిక్రముని కాలి గోళ్ల కాంతులు చంద్రుని యొక్క వెన్నెల వలె ప్రకాశించాయి. ఆ వెలుగులో సత్యలోకమందరి బ్రహ్మ తేజస్సు కూడా సూర్యుని వెలుగు ముందు దీపంలా తక్కువైపోయింది. ఈ విధంగా త్రివిక్రముడై వెళ్తున్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువును చూసి, ఆ హరి యొక్క బొడ్డు తామరను చూచిన బ్రహ్మదేవుడు, ఓ నా పుట్టిన తావు ఇదే కదా అనుకుని సంతోషించాడు. ఆయన తన కమండలం జలాలతో స్వామివారి పాదాన్ని కడిగాడు. అదే బ్రహ్మ కడిగిన పాదం, బ్రహ్మము తానైన పాదమని అన్నమాచార్యులు వారు తన కీర్తనలో వర్ణించి మురిసిపోయారు. ఆ జలధారలు హరి యొక్క కీర్తి ప్రభలతో నుండి మందాకిని అని పేరుగల స్వర్గ గంగవలే ప్రవహించాయి. ఆ విధంగా గంగానది వచ్చింది. అప్పుడు స్వర్గంలో మందాకిని అంటారు, భూ భూలోకంలో అయితే గంగానది అంటారు. అన్ని లోకాలను వ్యాపించిన భగవంతుని కంటితో చూడ్డానికి, మనస్సులో ఊహించడానికి వీలుకాక బలిచక్రవర్తి ఆయన సభలోని వారు చక్కగా ఆయన్ని స్తోత్రం చేశారు. ఈ సమయంలో మిగతా రాక్షస వీరులంతా ఈ బ్రహ్మచారి రూపంలో విష్ణు వచ్చి మన ప్రభువుని మోసం చేశాడు, మోసం చేసి రాజ్యాన్ని ఎత్తుకుపోతున్నాడు, అందువలన ఈయన్ని చంపేయాలంటూ ముందుకి కత్తులతోటి గదలతోటి వచ్చారు. దాన్ని గమనించి విష్ణు పరిచారకులైన సునందుడు, నందుడు, జయుడు, జయంతుడు, విజయుడు, ప్రబలుడు, ఉద్బలుడు, కుముదుడు ఇలాంటి వాళ్ళంతా తమ తమ సైన్యాలను ఆయుధాలతో సిద్ధం చేసుకున్నారు. యుద్ధంలో దానవసేనను ఎదుర్కొని తుదమిట్టించడానికి ఉత్సాహంతో సమాయత్తమయ్యారు. అది గమనించి అప్పుడు బలిచక్రవర్తి శుక్రాచార్యుని శాపాన్ని గుర్తుకు తెచ్చుకుని, ఓ రాక్షస వీరులారా, కలహించక రండి, పోరు చేయడానికి ఇది సమయ సరైన సమయం కాదు. సకల జీవకోటికి సంపదలివ్వడానికి, ఆపదలు కలిగించడానికి అధిపతి అయిన భగవంతుని పరాభవించడానికి మనం సమర్థులం కాదు. మనకు మన రాజ్యాన్ని ఇచ్చి దేవతలను నశింపచేసిన దేవుని వైపరీత్యాన్ని ఏమందాం? మన సంపద యొక్క మహిమయే కదా ఇదంతా. భయపడి అనేక పర్యాయాలు పారిపోయిన దేవతలు మిమ్మల్ని తరుముట దైవ నిర్ణయం. మన అదృష్టం ఎప్పుడు బాగుంటే అప్పు ఆనాడే విరోధులను చేయిద్దాం, ఇప్పుడు మాత్రం వద్దు అని వాళ్ళని వారించాడు. శ్రీ మహావిష్ణువు అంటున్నారు. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని చేతులు కాళ్ళు కట్టివేయగా ఇదంతా హరికృపయే అనుకుంటున్నాడు బలిచక్రవర్తి. ఆ విధంగా భావించాడు. వరుణపాసంతో బంధించేశారు. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని వరుణపాసంలో బంధించినా ఆయన బాధపడలేదు. బాధపడకుండా ధైర్యంగా ఉన్నాడు. సంపదంతా కోల్పోయి దీనావస్థలో ఉండవలసి ఉండినా ఆయన మాత్రం చాలా ధైర్యంగా ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వామన రూపంలోకి వచ్చి, ఓ దానవా, మూడడుగుల నేలను ఇస్తాన్నావు. భూలోకం సూర్యచంద్రులు ఉండే స్థలం నాకు ఒకే అడుగైంది, స్వర్గలోకం ఒక అడుగైంది, నీ ఆస్తి అంతా నాకు రెండు అడుగులైంది. తక్కిన మూడవ పాదానికి భూమి ఉందా? ఇస్తానన్నదాన్ని ఇవ్వకుంటే నరకానికి మళ్ళీ రావాల్సిన నిజం. అందువలన నరకానికి కొంతకాలం వెళ్ళు. అలా కాకుండా మూడవ అడుగు ఇవ్వదలిస్తే వెంటనే నాకు మూడవ అడుగు ఏమిటో చూపించు. బ్రాహ్మణుల స్వాధీనంలో ఉన్న వానిని కాదనడానికి బ్రహ్మ కూడా సాధ్యం కాదను. ఈ విధంగా విని పలికిన వామనుని మాటలు విని సత్యం భంగమవుతోందో అనే అనుమానం కలిగింది బలిచక్రవర్తికి. అది విషపు ములికి వలె ఆయన మనస్సును గాయపరిచింది. అయినా ఆయన దిగులు చెందక నేర్పరి అయిన వామనుతో ఇలా వామనునితోటి ఇలా అంటున్నాడు. సూనృతంబు కాని సూనృతంబ కాని సుడియదు ఉడియదు నా జిహ్వ, బొంకజాల నాకు బొంకులేదు. నీ తృతీయ పదము నిజము, నా శిరమున నిలవు చేసి పెట్టు నిర్మలాత్మ అన్నాడు.
ఓ నిర్మలాత్మ, నా నాలుక సత్యమే వచిస్తుంది, అబద్ధాలు ఆడజాలదు, నాకు అనృతం లేదు. నీ మూడవ అడుగును నా తలపై ఉంచు అని వామనుడు వామనునితో బలిచక్రవర్తి అంటున్నారు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.